Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఎండాకాలం వచ్చేసింది కదండి, వేడిగా ఉంటుంది. చక్కగా చల్ల చల్లగా మంచి రుచికరంగా ఉన్న జ్యూస్ ఏదైనా తాగాలని అనిపిస్తుంది. మనం ఆర్గానిక్ వేలో మనం ఈ వాటర్ మెలన్ జ్యూస్ని తయారు చేసుకుందామండి. నేను దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ వలన వంటికి చలవ చేస్తుంది, నోటికి మంచి టేస్ట్ అనేది కూడా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను సబ్జా గింజలను ఒక స్పూన్ అనేది తీసుకున్నానండి. సబ్జా గింజలు ఎండాకాలంలో చాలా మంచిది. సబ్జా గింజలు మునిగేటంత వరకు వాటర్ అనేది పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒక్కసారి మనం స్పూన్తో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి నీళ్లు పోసిన సబ్జా గింజలను ఒక అరగంట సేపు నానబెడితే చాలండి. తరువాత మనము ఇక్కడ వాటర్ మెలన్ ముక్కలను, అంటే పుచ్చకాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసి తీసుకున్నానండి. ఈ వాటర్ మెలన్ ఒక్కొక్కప్పుడు కట్ చేసినప్పుడు తెల్ల తెల్లగా ఉంటుంది కదా, దానిని కాకుండా ఓన్లీ రెడ్గా ఉన్న దానినే తీసుకోండి. ఈ విధంగా ముక్కలను అనేది కట్ చేసుకోండి. వాటర్ మెలన్ తీయగా ఉంటేనే జ్యూస్ కూడా బాగుంటుంది. మనం కట్ చేసుకున్న వాటర్ మెలన్ ముక్కలను మిక్సీ జారులోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీనిని మిక్సీ చేయాలి, అందుకని గింజలు లేకుండా చూసుకోండి. వీటిని మనం మిక్సీ జార్లో మిక్సీ చేస్తున్నప్పుడు వాటర్ పోయాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే వాటర్ మెలన్లోనే వాటర్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఈ విధంగా మనం మిక్సీ చేసుకున్న ఈ జ్యూస్ని ఒక బౌల్లోనికి తీసుకుందాం. వడగట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. తర్వాత నేను ఇక్కడ కోకోనట్ వాటర్ అని ఒక అర గ్లాసు తీసుకుంటున్నానండి. ఈ కోకోనట్ వాటర్ అనేది చాలా హెల్దీ, ఎండాకాలంలో చాలా మంచిది. వాటర్ మెలన్, కోకోనట్ వాటర్ ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. తరువాత నేను ఇక్కడ బ్లాక్ సాల్ట్ను ఒక పించ్ అనేది వేసుకున్నాను. తరువాత మనము నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలను ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోండి. ఒక్కసారి చెంచాతో బాగా కలిపేయండి. ఈ కలిపేసిన ఈ వాటర్ మెలన్ జ్యూసు చాలా హెల్దీ అండి. ఈ విధమైన కాంబినేషన్తో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేసి ఉండరు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం చేసిన దానిని గ్లాసుల్లో పోసుకుంటే చాలా బాగుంటుందండి. తరువాత వాటర్ మెలన్ని సన్నగా కట్ చేసుకుని దానిని కూడా ఒక్కొక్క స్పూన్ అనేది వేసుకోండి. ఎందుకంటే మనం తర్వాత మింట్ లీవ్స్ని పైన పెట్టుకోండి. మింట్ లీవ్స్ కూడా మంచిది. అందుకని ఈ విధంగా వాటర్ మెలన్ జ్యూస్లో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో అవి మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ విధంగా మీరు తయారు చేయండి, చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. తాగుతుంటే నోటికి టేస్టీగా ఉంటుంది, ఒంటికి చలవ కూడా చేస్తుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారా? మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఈ విధమైన కాంబినేషన్ కోకోనట్ వాటర్ మాత్రం తప్పకుండా వేయండి. కోకోనట్ వాటరే ఈ రెసిపీకి మంచి హైలైట్. ఎందుకంటే సమ్మర్లో కోకోనట్ వాటర్, వాటర్ మెలన్ రెండు ఒంటికి మంచిది. అందుకనే చెప్పి నా వీడియో నచ్చితే.